హాయ్ వ్యూవర్స్, నమస్తే అందరికీ. Welcome back to our channel. నేను మీ ఎంఎస్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి చూసినట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఈ మధ్యకాలంలో చూస్తున్నటువంటి రీల్స్, లైవ్స్, తర్వాత వాటన్నిటిని చూసి ఒక వీడియో చేయాలనిపించింది, చేస్తున్నాను. ముఖ్యంగా నచ్చినట్లయితే షేర్ చేయండి, కొద్ది మంది కన్నా ఉపయోగపడుతుంది, కొద్ది మంది అని చెప్పేసి ఆలోచిస్తారని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను, భావిస్తున్నాను. ముఖ్యంగా రీల్స్ చేస్తున్నవారు, రీల్స్ చూస్తున్నవారు అనే విధంగా మార్చేసింది ఈ సోషల్ మీడియా. ఉన్నవారు, లేనివారు, మధ్యతరగతి వారు, స్త్రీలు, పురుషులు, రాత్రి పగలు, ఇంట బయట అనే తేడా లేకుండా, ఏవి పట్టించుకోకుండా అంతా సోషల్ మీడియాలోనే గడిపేస్తున్నారు. రీల్స్ చూడడంలోనే రోజంతా గడిపేస్తున్నారు. ఇక ఆ రీల్సే మనకు కొన్ని సంతోషాన్ని ఇస్తే, ఆనందాన్ని ఇస్తే, ఏవైతే ఆనందాన్ని ఇస్తున్న రీల్సే ముఖ్యంగా రీల్స్ చేస్తున్న వారిలోనే ముఖ్యంగా ఆడవాళ్ళ జీవితాలు కల్లోలం సృష్టిస్తున్నాయి. ఇవి అల్లకల్లోలం జీవితాలలో, ఆడవాళ్ళ జీవితాల్లో వారిని ఉసురు తీసే చందంగా మారిపోతున్నాయి. చాలామంది ఆవేదనకు, మరో వేదనకు గురయ్యి వాళ్ళ ఉసురు తీసే స్థాయికి ఈ సోషల్ మీడియా, ఈ రీల్స్ అవుతున్నాయి. ఇక ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చిన్న ఉదాహరణ చెప్తా. ఒక 25 ఏళ్ల అమ్మాయి రీల్స్ చేస్తుందనే ఉద్దేశంతో ఆ కాయ కాకుండా కొద్దిగా హద్దులు దాటి మరి అశ్లీల కంటెంట్తో వీడియోలు చేస్తుందని చెప్పేసి మనోవేదనకు గురైనటువంటి తండ్రి వద్దని చెప్పినా వినకపోవడంతో ఆ అమ్మాయిని ప్రాణాలు తీసేంత స్థాయికి దిగజారడం అంటే చూడండి ఎంత స్థాయికి మనం వెళ్తున్నామో ఒకసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇంకా అదొకటేనా, భార్య ఈ మధ్యకాలంలో ఒక ఉదాహరణ చూసినట్టయితే భార్య రీల్స్ చేస్తుందని చెప్పేసి రీల్స్ ఆ యొక్కటువంటి ఏదైతే కామెంట్స్ హద్దులు తీరుతున్నాయని చెప్పేసి భార్యను భర్త మందలించడంతో, నిరాకరించడంతో ఏకంగా భర్తనే చంపేసే స్థాయికి భర్తను చంపేసింది. ఇవి చాలా కొన్ని ఉదంతాలు మాత్రమే, ఇలా బయటపడ్డటువంటి కొన్ని ఉదంతాలు మాత్రమే, ఇంకా చాలా ఉన్నాయి. ఇక చాలామంది కుటుంబాలలో అల్లకల్లోలం చిందర బిందరం చేస్తున్నాయి ఈ రీల్స్. ఒక స్థాయి పరిమితి వరకు ఓకే, కానీ ఏమాత్రం కంటెంట్ అశ్లీలంగా మారిన, హద్దులు తీరి ప్రవర్తించిన ఇవి చాలామంది కుటుంబాలలో మనోవేదన గురవుతున్నాయి. భారతదేశం లాంటి దేశాలలో అయితే చాలామంది కుటుంబాలలో మనోవేదనకు, ఆవేదనకు గురవుతున్నారు. ఇక బయట పడతలు చాలా ఉన్నాయి, కానీ చాలామంది కుటుంబాలలో చాలా కలహాలు సృష్టిస్తున్నాయి. చాలామంది మనోవేదనకు, ఆవేదనకు గురవుతున్న మాట వాస్తవం. ఇక ముఖ్యంగా పాశ్చాత్య దేశాలలో ఓకే ఉండొచ్చు, కానీ మన లాంటి భారతదేశం అటువంటి సాంప్రదాయం, సంస్కృతిలో ఉన్నటువంటి భారతదేశం లాంటి దేశాలలో ఇవి కొద్దిగా ఈ పరిమితి మించినటువంటి ఈ యొక్క అశ్లీల కంటెంట్, తర్వాత హద్దులు మీరినటువంటి ఈ యొక్క ప్రవర్తన కొద్దిగా ఇబ్బంది కలిగించే మాట వాస్తవం. అనేకమైనటువంటి కుటుంబాలలో కలహాలు సృష్టించే మాట వాస్తవం. ఎందుకంటే పాశ్చాత్య దేశాలలో సంస్కృతి వేరు, మనలాంటి భారతీయ సంస్కృతి వేరు. మనలాంటి భారతదేశంలో కొద్దిగా ఇబ్బంది కలిగించే మాట వాస్తవం. ఇక చాలామంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అనే కారణంతో లైక్ల కోసమో, వ్యూస్ల కోసమో, ఇంకా ఆర్థిక లావాదేవీల కోసమో అనేకమైనటువంటి అశ్లీల కంటెంట్ను ఎక్కువగా చూపిస్తున్నారు. ఇంకా హద్దులు తీరి, హద్దులు దాటి ప్రవర్తిస్తున్న మాట వాస్తవం. కొద్ది ఇబ్బంది కలిగించే మాట వాస్తవమే, కానీ అయినప్పటికీ చెప్పడం తప్పలేదు. కొద్ది మంది మాత్రం వ్యూస్ల కోసం, లైక్ల కోసం, ఇంకా ఆర్థిక లావాదేవీల కోసం చాలామంది హద్దులు తీరి మరి ఈ విధంగా అశ్లీల కంటెంట్ని మాత్రం చాలామంది పోస్టెడ్ చేస్తున్నారు. దాని కారణంగా చాలామంది మనోవేదనకు, ఆవేదనకు గురైపోయినటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. ఇక ముఖ్యంగా చూసినట్టయితే ఈ మధ్య కాలంలో దైనందిన జీవితంలో ఇవి చాలా రోజువారీ జీవితంలో మారిపోయినాయి. ఎక్కువగా దైనందిన జీవితంలో భాగమైపోయిన రీల్స్, అంతేకాకుండా రీల్స్ రేఖ దాటేస్తూ వైనం ఈ అసభ్య మన కంటెంట్తో వీడియోలు చేస్తూ చాలా కుటుంబాలలో గొడవలైతే, ఘర్షణలు అయితే చెలరేగుతున్నాయి. ఇది ఏకంగా మీరు చూసినట్లయితే చాలామంది దైనందిన జీవితంలో భాగమైపోయిన రీల్స్ అని చెప్పేసి మనం చెప్పవచ్చు. రీల్స్ లేకపోతే మనం లేనంతగా సామాజిక మాధ్యమాలు అలా విధంగా తయారు చేసినాయి. అయితే ఈ మధ్య కాలంలో మీరు చూసినట్టయితే రీల్స్ చేస్తూ రేఖ దాటేస్తున్నటువంటి అసభ్యకరమైన కంటెంట్తో వీడియోలు చేస్తున్నారు. దాని కారణంగా ఆర్థిక ప్రయోజనాలు, లైక్ల కోసమో, వ్యూస్ల కోసమో ఇలాంటి వీడియోలు చేసి చాలామంది భారతీయులలో, కుటుంబాలలో కలహాలు రేపుతున్నాయి. ఇక ముఖ్యంగా సోషల్ మీడియా వాడొద్దా? వాడొచ్చు. ఖచ్చితంగా సోషల్ మీడియాను ప్రతి ఒక్కరూ వాడుకోవాలి, వినియోగించుకోవాలి, మనం మనమే ప్రొజెక్ట్ చేసుకోవాలి. కానీ దానికి ఒక పరిధి ఉంటుంది, దానికి ఒక పరిమితులు ఉంటాయి. ఏదైనప్పటికీ హద్దులు తీరి ప్రవర్తించినంత వరకు ఒకసారికి మంచిగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో చాలామందిని మనం చూస్తున్నాం, అన్నలు ఎంతోమంది, అక్కలు, చెల్లెలు, తమ్ముళ్ళు అందరూ చాలా మంచి మంచి రీల్స్ చేస్తూ మన యొక్క బాధను పోగొడుతున్నారు. కొంచెంసారి ఆ రీల్స్ చూస్తే ఎంతో బాధలు ఉన్నా ఆ రీల్స్ చూస్తే మనకు ఎంతో హాయిగా ఉంటుంది, ఎంతో ఆనందాన్ని ఇచ్చేటువంటి రీల్స్ కూడా ఉన్నాయి, చాలా సంతోషాన్ని ఇచ్చేటువంటి రీల్స్ కూడా చేస్తున్నారు. వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. అంటే ఆ విధంగా మనం మంచిని ప్రోత్సహించాలి, మంచి కంటెంట్ను ప్రమోట్ చేయాలి, మంచి కంటెంట్ను సోషల్ మీడియాలో చేయాలి. అది ఏదేమైనప్పటికీ చూడండి, జోక్స్ కావచ్చు, ఇక ముఖ్యంగా చెప్తుంటే ఆధ్యాత్మిక పాట, సాంగ్స్, ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇంకా సమాజానికి ఉపయోగపడేటువంటివి, సమాజానికి అవసరమైనటువంటి, ఉద్యోగులకు నిరుద్యోగులకు అనేటువంటి అవసరమైనటువంటి చాలా ఉన్నాయి. అలాంటి కంటెంట్ను మనం ఎంకరేజ్ చేయాలి. కానీ ఈ మధ్య కాలంలో ఏమవుతుందో ఏం తెలియడం లేదు, కానీ చాలామంది ఎక్కువ ఇలాంటి వాటిని, వల్గర్ లాంగ్వేజ్ని, డబుల్ మీనింగ్ వాటిని, తర్వాత కొద్దిగా వల్గర్గా మాట్లాడితే కొద్ది అశ్లీలతను మాత్రమే ఎక్కువ వ్యూస్ రావడం, ఎక్కువ మనం ఎవరిని మనం ప్రమోట్ చేస్తున్నాం దానికి అనుగుణంగా కొద్దిగా చూపించుకున్నట్టు వ్యూస్ వస్తే దానికి అంతకెత్తుగా వాళ్ళు చూపించి ఆ విధంగా చెలరేగిపోతున్నారు. వ్యూస్ వస్తున్నాయి, ఎక్కువ వ్యూస్ వస్తున్నాయనే ఉద్దేశంతో వాళ్ళు ఆ విధంగానే వాళ్ళు తయారవుతున్నారు. మనం కూడా ఖచ్చితంగా వాటిని బ్లాక్ చేయాల్సిన అవసరం ఉంది, వాటిని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం లేదు. ఏవైతే అశ్లీలత కనిపిస్తుందో మనం ఖచ్చితంగా ఆ వీడియోస్ని బ్లాక్ చేయాల్సిన అవసరం ఉంది, వాటిని రద్దు చేయాల్సిన అవసరం ఉంది. ఆ సందర్భంలోనే వాళ్ళు హద్దులు తీరి ప్రవర్తించకుండా మనం కూడా మన ఒక పౌరులుగా, ఒక సమాజం పౌరులుగా మనం మంచిని కోరుకునే వాళ్ళం అవుతాం, కొంచెం మంచిని ఆస్వాదించే వాళ్ళం అవుతాం. ఈ మధ్య కాలంలో ఖచ్చితంగా ఫేస్బుక్ అనేటువంటి మాతృ సంస్థ, మేటా అనేటువంటి ఇంకా ప్రముఖ సంస్థ ఉన్నటువంటి వాళ్ళు వెల్లడించిన పరిశోధనలో చాలామంది 97% మంది భారతీయులు ఈ దైనందిన జీవితంలో ఖచ్చితంగా రోజువారీ జీవితంలో సోషల్ మీడియాని, రీల్స్నే చూస్తున్నారు, రీల్స్ని ఎక్కువగా ఆస్వాదిస్తున్నారు అని చెప్పేసి ఆ మెటా సంస్థ ఏదైతే ఇంకా ప్రముఖ సంస్థతో ఇచ్చినటువంటి నివేదికలో ఇలాంటి విస్తుపోయే నిజాలు బయటపడుతున్నాయి. కంటెంట్ లేదా అంటే చాలా ఉంది, నవ్వించే కంటెంట్ ఉంది, ఆధ్యాత్మిక చింతన కలిగించే భావం కల్పించేటువంటి ఉన్నాయి, నవ్వులు కల్పించేటువంటి ఉన్నాయి, సమాజానికి ఉపయోగపడేటువంటి ఉన్నాయి, ఇంకా వంటలు ఉన్నాయి, తర్వాత ఇంకా మన సమాజానికి ఉపయోగపడేటువంటి సినిమాలు, ఇంకా సీరియల్స్, ఇంకా జోక్స్, ఇంకా ఇలాంటి అన్నిటివి చాలా ఉన్నాయి. కానీ అవేమి కాకుండా కొంచెం హద్దులు తీరి ప్రవర్తిస్తున్నటువంటి చాలామంది కుటుంబాలలో, ముఖ్యంగా ఆడవాళ్ళలో జీవితాలలో కల్లోలం, కుటుంబాలలో అయితే కల్లోలం సృష్టిస్తున్నాయి. ఆవేదనకు, మనోవేదనకు గురైనటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా భారతదేశం లాంటి దేశాలలో, భారతీయ సంస్కృతి ఉన్నటువంటి దేశాలలో మాత్రం చాలామంది కుటుంబాలు చింద్రభింద్రమవుతున్నాయి. ముఖ్యంగా ఆడవాళ్ళ జీవితాలలో చాలామంది భర్తలు ఉసురు తీసే కాడికి వస్తున్నాయి, వాళ్ళ జీవితాలు వాళ్ళే నిప్పులు పోసుకునే కాడికి వస్తున్నాయి ఈ యొక్క రీల్స్. దయచేసి హద్దులు మీరు దాటనంత వరకు ఓకే, కొంచెం అశ్లీలత ఏమాత్రం కనిపించినా ఖచ్చితంగా వాటిని మనం రద్దు చేయాల్సిన అవసరం ఉంది. వాటిని బ్లాక్ చేసేస్తే, వాటిని ఎంకరేజ్ చేయకపోతే ఖచ్చితంగా మనం వారిని రక్షించిన వాళ్ళం అవుతాం. ఖచ్చితంగా ఈ వీడియో అందరికీ నచ్చుతుందని చెప్పేసి అనుకుంటున్నాను. కొద్ది మంది అన్న మారుతారని చెప్పేసి భావిస్తున్నాను. ఏదైతే రేఖ దాటి ప్రవర్తిస్తున్నటువంటి చాలామందిని మనం కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. ఈ మధ్య కాలంలో చాలామంది చేస్తున్నట్టు వీడియోలు రీల్స్లలో మనం చూస్తున్నాం. ఇలాంటి వీడియో మీకు నచ్చుతుందని చెప్పేసి భావిస్తూ ముగిస్తున్నాను.